సబ్బండ కులాల ఐక్యతతో అన్ని రాజకీయ పార్టీల బీసీ నాయకుల మద్దతుతో రేపు జరగబోయే బంద్ మనం విజయవంతం చేస్తే మన బంధు వాళ్ళ రందిగా మారి ఇవాళ రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయిలో బీసీలకు ఖచ్చితంగా రిజర్వేషన్ వర్తింపజేసే విధంగా వారి ఆలోచన విధానం మారాలని మేము బంద్ చేయాలి. నేను ఒకటే చెప్తున్నా, మనము కొట్లాడితేనే మన హక్కులు సాధించగలుగుతాం. మాన్యశ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు ఏదైతే బోధించు, సమీకరించు, పోరాడన్నట్టుగా మన బీసీ ఉద్యమాన్ని కూడా చేయాలి. మనకు మన హక్కులు ఏందో తెలియాలి కాబట్టి ఖచ్చితంగా మనం మన హక్కుల గురించి, మనం చేసిన పోరాటం గురించి తెలుసుకోవాలి. మన అందరం ఐక్యం కావాలి, ఐక్యమైన అందరం పోరాటం చేయాలి, బీసీల రిజర్వేషన్ కూడా సాధించుకోవాలి. మొన్నదాకా స్థానిక సంస్థల రిజర్వేషన్ నేను మొన్నదాకా చెప్పిన, అయ్యా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీపీ ఈయనే ఆయన ఈయన కూడా మా వాళ్ళు ఎంపీటీసీ కావద్దా, జెడ్పీటీసీ కావద్దా, ఎంపీపీ కావద్దా, కౌన్సిలర్ కావద్దా, మున్సిపల్ చైర్మన్ కావద్దా, దీన్ని కూడా మీరు ఎందుకు లేకపోతున్నా. కానీ ఏదైతే ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వారి బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో చేసినటువంటి విద్య, ఉపాధి, రాజకీయ అన్ని రంగాలలో ఉద్యోగాలలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు. దాన్ని కూడా చేర్చాలని మన బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాసరావు గారు, నారాయణ గారు, వీరందరూ తెలంగాణ భవన్కి వెళ్ళి టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని కలిస్తే ఆయన కూడా చెప్పిన ఆలోచన మేరకు ఇలా మా బీసీ నాయకులు అందరూ కలిసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థలతో పాటు విద్యా, ఉపాధి, ఉద్యోగ, రాజకీయ అన్ని రంగాలలో ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని వారు చేర్చడం జరిగింది. ధన్యవాదాలు, ధన్యవాదాలు. దాన్ని కూడా ఎందుకంటే ఇక్కడ అనేక రకాల బీసీ ఉద్యమాల్లో మనం చైతన్యమైనటువంటి మన సామాజిక తెలంగాణ మహాసభ రాష్ట్ర కన్వీనర్ ఉమ్మడి నల్గొండ జిల్లా ఉద్యమాల ఉపాధ్యాయులు కొత్తగట్టు మల్లన్న గారు మాట్లాడాలి. అదేవిధంగా ఇక్కడ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కార్యాచరణ బంధు ప్రకటించే విధంగా కార్యక్రమాలు ఇస్తారు కాబట్టి మనందరం ఒకటైదాం, ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ సాధించుకుంటాం. బీసీలలో మొట్టమొదటి మనం మనం ఆలోచించాల్సింది బీసీలలో సంపన్న కులాల ఐక్యత, తర్వాత బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, తర్వాత మనకు మద్దతు ఇచ్చే అగ్రవర్ణంలో ఉన్నటువంటి మానవత్వవాదుల ఐక్యత, వీళ్ళందరితోటి మన రిజర్వేషన్ సాధిద్దాం. విద్య, ఉపాధి, ఉద్యోగ, రాజకీయాలలో మన వాటా సాధిద్దాం. తద్వారా రాజ్యాధికారంలో సాధిద్దాం. బహుజన రాజ్యాధికారంలో మన ప్రధాన ఎజెండాగా కలిసి కొట్లాడదామని చెప్పి, అదేవిధంగా నాకు ఈ అవకాశం ప్రతిసారి బీసీల సమావేశానికి కూడా నాకు అధ్యక్ష స్థానం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ఉద్యమ ధన్యవాదాలు, వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రేపు కార్యాచరణ ప్రకటించాల్సిందిగా అన్న రామప్రభన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.